తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి ఘటనపై మాజీ ఎమ్మెల్యే తూర్పు జగ్గారెడ్డి స్పందించారు. తిరుమల లడ్డు వివాదం వెనక బీజేపీ కుట్ర ఉందంటూ అనుమానం వ్యక్తం చేశారు. లడ్డు వివాదంలో వాస్తవాలు తెలిస్తే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయన్నారు. ఇక్కడ జరిగిన అంశాల కంటే రాజకీయ లబ్ధి, మతపరమైన అంశాలపైనే చర్చ ఎక్కువగా జరిగే వాస్తవాలు మరుగున పడిపోతున్నాయన్నారు జగ్గారెడ్డి. కరీంనగర్ జిల్లా తాడిజెర్రి గ్రామంలో కోలాటం శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ శిక్షణ శిబిరంలో 75 మంది మహిళలు పాల్గొన్నారు. మహిళకు 5 రోజుల శిక్షణ ఇవ్వనున్నట్లుగా ప్రోగ్రాం సమన్వయకర్త తెలిపారు. సూర్యాపేట చిల్కూరు మండల కేంద్రంలో రైతుల ఆందోళనకు దిగారు. తమకు రుణమాఫీ కాలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళు తమకు న్యాయం జరగాలని ఆ పిఎసిఎన్ సెంటర్కు తాళం వేశారు. దీంతో పోలీసులు రైతులను పోలీస్ స్టేషన్కు తరలించారు. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని మంత్రి సీతక్క ఆవిష్కరించారు. ఐలమ్మ పోరాటం ఉద్యమాలను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలంటూ మంత్రి సీతక్క తెలిపారు. చాకలి ఐలమ్మ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ ప్రధాన ద్వారం ఎదుట ఉన్న దుకాణాలను మున్సిపల్ అధికారులు తొలగించారు. అంబులెన్స్ వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా మారడంతో దుకాణాలు తొలగించామని అధికారులు వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మున్సిపల్ కార్మికుల వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ జితేష్ ప్రారంభించారు. పారిశుద్ధ్య కార్మికులకు వైద్య శిబిరాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని కలెక్టర్ తెలిపారు. మెరుగైన వైద్యం, మందులు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని మున్సిపల్ కార్మికులకు కలెక్టర్ హామీ ఇచ్చారు.